కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మనం ఆళ్వారాచార్యుల దివ్య కథల్ని తెలుసుకుంటున్నాం. ఈరోజు తిరుమంగై ఆళ్వార్ల దివ్య చరిత్రని మనం స్మరించుకుందాం. ఆళ్వారందరిలోకి ఆఖరివారు మన తిరుమంగై ఆళ్వార్లు. వీరు పరమాత్మ యొక్క సార్గం అంశంతో చోళదేశంలో తిరుమంగై అనే ప్రదేశంలో తిరువాలి అనే నగరం ప్రక్కన, తిరువాలి తిరునగరి అని అంటూ ఉంటాం కదా మనం ఇప్పుడు, అలాంటి ఆ ప్రదేశంలో ఉద్భవించినటువంటి వారు. కరెక్ట్గా వీరి జన్మస్థలం అయితే తిరుక్కురైలూర్ అని అంటారు. తిరుమంగై ఆళ్వార్లు కృత్తికా నక్షత్రంలో చోళరాజు యొక్క సామంతరాజుల్లో ఒకరికి జన్మించారు వీరు. పుట్టినప్పుడు వీరికి పెట్టిన పేరు నీలన్ అని పెట్టారు వారి తండ్రి గారు. ఆయన సామంతరాజు యొక్క కుమారుడు కాబట్టి ఆ కులవృత్తికి అనువుగా యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. ఈయన అనేక యుద్ధాలను కూడా జయించి రాజు యొక్క మన్ననలు కూడా పొందారు తిరుమంగై ఆళ్వార్లు. ఆ తిరుమంగై అనే ప్రదేశానికి, ఆ దేశానికి ఈ నీలన్ని రాజుగా చేశారు. అక్కడ రాజు సామంతరాజుగా ఆయన నియమింపబడి చోళరాజుకి కప్పం కడుతూ వస్తున్నారు ఆయన. అక్కడికి దగ్గరలో తిరువెళ్ళకుళం అనేటువంటి ఒక ఊర్లో తామరలతో నిండిన సరస్సు ఉన్నది. ఆ సరస్సులో ఒకనాడు దేవలోకం నుండి కొంతమంది అప్సరస కన్యలు, దేవకాంతలు ఆ సరస్సులో స్నానం చేయడానికి వచ్చారు. వస్తే అందులో ఒక ఆమె శాపవశాన, ఒక ముని శాపవశాన మనుష్య రూపం దాల్చి ఆ లోకంలోకి వెళ్ళలేక ఇక్కడే ఉండిపోయింది. ఈ సరస్సు దగ్గరే చిన్న బాలిక ఉండిపోయింది. ఆ ఊర్లో ఉండేటువంటి వైద్య వృత్తి చేసే ఒక ఆయన పిల్లలు లేరని ఈ అమ్మాయిని తమ ఇంటికి తీసుకెళ్ళి పెంచుకుంటారు. ఆమెకు కుముదవల్లి అనే పేరు పెట్టి ఆమెను తమ ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. ఒకసారి ఆ అమ్మాయిని చూస్తారు మన తిరుమంగై ఆళ్వార్లు. ఆమె యొక్క గుణగణాలకి, రూప సౌందర్యానికి కూడా ఈడుపడతారు. ఆ వైద్యుని దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయిని నేను వివాహం చేసుకుంటానండి అని అడుగుతారు. కుముదవల్లి పంచసంస్కార పరులను తప్ప నేను ఇతరులను పెళ్లి చేసుకోను అని చెప్పి అంటుంది. తిరునరయూర్ నాచియార్ కోవెల్ అంటాం కదా, అక్కడికి వెళ్ళి అక్కడ ఉండే పెరుమాళ్ళని ప్రార్థించి పంచ సంస్కారాలు పొంది వస్తారు మన తిరుమంగై ఆళ్వార్లు. తిరుక్కన్నపురంలోని పెరుమాళ్ళు ఈయనకి మంత్రోపదేశం చేశారు అని కూడా చెప్తూ ఉంటారు.
ఊర్ధ్వపుండ్రాలన్నీ ధరించి కుముదవల్లి దగ్గరికి వెళ్తారు. నేను పంచసంస్కారపరుణ్ణి అయ్యాను, వివాహం చేసుకోమని వెళ్తారు. ఆమె ఒక నియమం పెడుతుంది. మీరు ప్రతిరోజు ఒక సంవత్సరం కాలం పాటు 1008 మంది శ్రీ వైష్ణవులకు భోజనం పెట్టాలి. వారి యొక్క శేషాన్ని మీరు భుజిస్తే కనుక, అలా చేస్తానని నాకు మాటిస్తే కనుక నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అంటుంది. చిన్నతనం కదండి, వయసులో ఉన్నాడు ఆయన, కుముదవల్లి మీద మోహం చెంది ఉన్నారు. సరే అలాగే చేసేస్తాను అని మాట ఇచ్చేశారు. దానికి ఖర్చు ఎంత అవుతుంది, నేను చేయగలనా లేదా ఇంకేమీ ఆలోచించలేదు. ఆమెను ఎలాగైనా వివాహం చేసుకోవాలి అని అనుకున్నారు. ఆ వయసుతో వ్యామోహం వలన మాట ఇచ్చేశారు ఆమెకు. కుముదవల్లిని వివాహం చేసుకున్నారు. మంగై మఠం అనే ప్రదేశంలో ఒక పెద్ద తోట ఏర్పాటు చేసి అక్కడ వైష్ణవులకు ప్రతిరోజు తది ఆరాధన చేయడం మొదలుపెట్టారు ఆయన. కానీ 4 రోజులు పెడతారు, 10 రోజులు పెడతారు, 15 రోజులు పెడతారు, 2 నెలలు పెడతారు. కానీ డబ్బు రావాలి కదండి, ఎక్కడి నుంచి వస్తుంది? 1008 మంది భాగవతోత్తములు అంటే ఎక్కడి నుంచి వస్తుంది? కప్పం కూడా కట్టడం మానేసి రాజుకి ఆ కప్పాన్ని కూడా ఈ తది ఆరాధనకి వినియోగించడం మొదలుపెట్టారు. మరి కప్పం వసూలు చేయడానికి మనుషులు వస్తారు కదా, రాజు పంపిన మనుషులు వచ్చారు. తిరుమంగై మన్నన్ కప్పం కట్టలేదు అని చెప్పి తన ఆడల్మ అనే గుర్రాన్ని ఎక్కి పారిపోతారు. ఏదో రకంగా ఆయన్ని పట్టుకుంటారు, తిరుమంగై మన్నన్ని పట్టుకుంటారు. పట్టుకొని స్వయంగా రాజు దగ్గరికి తీసుకువెళ్తారు. రాజు బంధిస్తాడు. ఆ రాత్రి చెరసాలలో ఉన్న తిరుమంగై ఆళ్వార్ కలలో కంచి వరదరాజస్వామి కనిపించి నీకు కంచిలో ధనం దొరుకుతుంది అని చెప్తారు. తెల్లవారాక రాజుగారికి ఆ విషయం చెప్పి తిరుమంగై మన్నన్ అక్కడ ఉన్నది మీకు నేను ఇప్పిస్తాను రండి అని చెప్పి తీసుకువెళ్ళి అక్కడ వేగవతి నదీ తీరంలో ఉన్నటువంటి నిధిని చూపించి ఆ తవ్వి అక్కడ పైకి తీసి అది రాజుకి సమర్పిస్తారు. మిగిలింది ఆయన మళ్ళీ తది ఆరాధనకి వినియోగిస్తారు, శ్రీ వైష్ణవులకి తది ఆరాధనకి. ఇంకా కప్పం కట్టేసి మిగిలింది వినియోగించినప్పటికీ సరిపోవట్లేదు, ద్రవ్యం సరిపోవట్లేదు. ఇకేం చేశారు, దారి కాచి అందరినీ దోచుకోవడం మొదలుపెట్టారు. అనుచరులతో కలిసి దారి దోపిడీ చేస్తూ వైష్ణవులకి అన్నదానం చేయడం మొదలుపెట్టారు. చివరికి వచ్చేసింది, ఇంకా ఎన్నో రోజులు లేదు కానీ పాపం డబ్బుకి ఇబ్బందిగానే ఉంది. అలాంటి సమయంలో పరమాత్మ లక్ష్మీదేవితో కలిసి నూతన వధూవరుల వేషంలో అన్ని ఆభరణాలు ధరించి ఈ తిరుమంగై మన్నన్ ఎక్కడైతే దొంగతనం చేస్తున్నారో ఆ దారిలో వెళ్ళడానికి వస్తారన్నమాట. దాగి ఉన్నారు. వీరికి పరకాలనని కూడా పేరు కదా. పరులకు కాలుడు వంటి వారు, అంటే ఇతర మతస్థులకి యముడి వంటి వారు మన పరకాలను. ఆయన ఏం చేశారు, అడ్డగించారు. అనుచరులతో సహా వారిని అడ్డగించి ఆ బృందాన్ని అంతటిని కూడా అడ్డగించి వాళ్ళ మీదకి ఉరికి ఆ నగలన్నీ కూడా దోచేసుకున్నారు. ఆ పాదాలకి, పరమాత్మ పాదాలకి మెట్టెలు ఉన్నాయట. ఆ మెట్టెలు తీద్దామంటే రావట్లేదు.
పండ్లతో కొరకడానికి ప్రయత్నం చేశారు. ఆ మెట్టు ఏదో రకంగా తీసుకుంటే అది కూడా ద్రవ్యం ఉపయోగపడుతుంది కదా భాగవతులకి అని చెప్పి. ఎప్పుడైతే పరమాత్మ యొక్క శ్రీపాద స్పర్శ దొరికిందో, అమృతం దొరికిందో, ఆయనని వెంటనే ఆయనకి జ్ఞానోదయం కలిగింది. పరకాలన్ ఏం మంత్రం వేసావయ్యా, ఇది రావట్లేదు అని అంటే మళ్ళా పెరుమాళ్ళు చెవిలో మంత్రోపదేశం చేశారు. ఆయనకి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేశారు. చాలా ఆనందపడ్డారు. కండే నాన్ కండుకొండేన్ అని చెప్పి ఎంతో ఆనందపడతారు. పరమాత్మ గరుడ వాహనారూఢుడై అమ్మలతో కలిసి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఇక అప్పటి నుంచి కూడా కలియన్ అని పేరు, నీలన్, పరకాలన్ ఇవన్నీ వారి పేర్లే కదా. ఆయన పరతత్వాన్ని తెలుసుకోగలిగారు. తెలుసుకుని వాడినేన్ వాడి వరుందినేన్ అంటూ వేదంతో సమానమైనటువంటి పెరియ తిరుమొళి అనే గ్రంథాన్ని రచిస్తారు ముందు. ఆ తర్వాత తిరుక్కురుందాండకం, తిరునెడుందాండకం, తిరువెజుక్కుటిరుక్కై, సిరియ తిరుమడల్, పెరియ తిరుమడల్ అనే 6 దివ్య ప్రబంధాల్ని రచిస్తారు. తిరుమంగై అనే ప్రదేశంలో అవతరించిన వీరికి తిరుమంగై ఆళ్వార్ అనే మనం పిలుచుకుంటూ ఉంటాం. అలాగే అనేక దివ్య దేశాల్ని ఆ ఆడల్మా గుర్రం మీద వెళ్ళి కుముదవల్లితో సహా వెళ్ళి దర్శించి పాడినటువంటి వారు మన ఆళ్వార్లు. నమ్మాళ్వార్లు ఎక్కడికి కదలక్కర్లేకుండా చింత చెట్టు కింద కూర్చుంటే దివ్యదేశాల తిరుపతుల పెరుమాళ్ళు అందరూ కూడా దివ్యదేశాల పెరుమాళ్ళు కనిపించి నన్ను కీర్తించు కీర్తించు అని తమ సౌందర్యాన్ని గుణాలని చూపిస్తే కీర్తించారు. వీరు అలా కాదు, బృందంతో పాటు వెళ్తూ దివ్యదేశాలకి స్వయంగా వెళ్ళి ఆ రోజుల్లో అందరినీ సేవించి పాడినటువంటి వారు. ఎక్కడైనా ఏ పెరుమాళ్ళైనా దర్శనం ఇవ్వకపోతే, అంటే ఆ సమయంలో పరమాత్మకు విశ్రాంతి సమయం అయినప్పటికీ కూడా పరమాత్మతో దెబ్బలాడేంత స్వభావం కలిగినటువంటి వారు. నువ్వు నన్ను ఎందుకు అనుగ్రహించవు అని దెబ్బలాడే ధైర్యం ఉన్నటువంటి వారు మన తిరుమంగై ఆళ్వార్లు. ఇతర మతస్థులకి కాలుడు వంటి వారు, యముడి వంటి వారు. స్వమత స్థాపనలో చాలా దిట్టైనటువంటి వారు మన తిరుమంగై ఆళ్వార్లు. నమ్మాళ్వార్లు రచించిన 4 ప్రబంధాలు 4 వేదసారాలైతే వీటిని వేద అంగములతో పోలుస్తారు తిరుమంగై ఆళ్వార్లు రచించిన 6 దివ్య ప్రబంధాలని కూడాను. ఈ ఆళ్వారు ఒకసారి బృందంతో వెళ్తూ ఉన్నప్పుడు ఒక చోట ఒక శైవ నాయనారు జ్ఞాన సంబంధర్ అనేటువంటి వారు బృందం అడ్డగిస్తారు అన్నమాట. ఇద్దరికి వాదం జరుగుతుంది, మా మతమే గొప్పదంటే మా మతమే గొప్పది అని చెప్పేసి. ఆ జ్ఞాన సంబంధరు ఓడిపోతారు. తిరుమంగై ఆళ్వార్ల యొక్క వాదం ముందు అప్పుడు జ్ఞాన సంబంధర్ చేతిలో ఇప్పుడు ఒక వేల్ అంటే ఒక బల్లె ఉంటూ ఉంటుందట. నేను ఓడిపోయాను అని చెప్పి ఆ బల్యాన్ని తిరుమంగై ఆళ్వార్లకి ఇచ్చేస్తారు. అందుకే మనం తిరుమంగై ఆళ్వార్ని ఎక్కడ కూడా చూసినా బల్లెంతో ఉంటారు, కుముదవల్లితో కలిసి ఉంటారు, ఇద్దరు ఎప్పుడూ కలిసి ఉంటారు. ఆ బహుమానంగా ఇచ్చి నమస్కరించి వెళ్ళిపోయారట. అందుకనే ఆయన్ని అరుళ్మారి, కుళరియర్ వేల్, మంగై వేందన్, పరకాలన్, కలియన్ అని అనేక రకాలుగా చెప్పుకుంటారు. రంగనాథుని ఆజ్ఞాపించిన విధంగా ఆయనకి గోపుర ప్రాకారాదులన్నీ కూడా కట్టిస్తారు శ్రీరంగంలో. మరి దానికి ద్రవ్యం కావాలి కదండి. తిరునాగైలో ఒక బుద్ధ విగ్రహం ఉంది, బంగారు బుద్ధ విగ్రహం ఉంది అని చెప్పి తన వాక్చాతుర్యంతో, తన తెలివితేటలతోటి ఆ బుద్ధ విగ్రహాన్ని తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చి కరిగించేసి ఆ బంగారంతో ఈ ప్రాకార కైంకర్యం అంతా కూడా చేస్తారు. తర్వాత తిరుక్కురుగురులో ఆళ్వార్ తిరునగర్లో ఉండేటువంటి నమ్మాళ్వార్ల యొక్క విగ్రహాన్ని ప్రతి సంవత్సరం కూడా శ్రీరంగానికి తీసుకువచ్చి తిరువాయ్మొళి దివ్య ప్రబంధం రంగనాథుని ముందు అనుసంధానం జరిగేలా చేసి మళ్ళా 21 రోజు ఉత్సవం అయిపోయాక మళ్ళీ తిరిగి ఆ విగ్రహాన్ని తిరుక్కురుగురులో చేర్చి వచ్చేవారట. ఆయనకి అంత ఇష్టం నమ్మాళ్వార్ల ప్రబంధాలన్నా నమ్మాళ్వార్లు అన్నా. అదే మనం చెప్పుకునేటువంటి పెరియ తిరునాళ్ళుగా చెప్పబడేటువంటి అధ్యయనోత్సవాలు ఇప్పుడు మనకు జరుగుతున్నాయి. అప్పుడు తిరుమంగై ఆళ్వార్లు ఏర్పరిచినప్పుడు 21 రోజు కాదు, తిరువాయ్మొళి మాత్రం సేవాకాలం జరుగుతూ ఉండేది. ఈ కలికాలంలో ఉండే కష్టాలు భాగవత తదీయారాధన, భాగవత కైంకర్యం వలన తొలగుతాయి, మనం పరమాత్మ అనుగ్రహాన్ని పొందవచ్చు అని నిరూపించినటువంటి వారు మన తిరుమంగై ఆళ్వార్లు. ఈయన 105 సంవత్సరాలు జీవించి తిరుక్కురుంగుడి ఊరిలో ఉండేటువంటి పెరుమాళ్ళని సేవిస్తూ అక్కడే ఉండి చివరిగా కుముదవల్లితో కలిసి సమేతంగా పరమపదానికి చేరుకుంటారు మన తిరుమంగై ఆళ్వార్లు. అటువంటి గొప్ప తిరుమంగై ఆళ్వార్లకి అనేక దాసోహాలు సమర్పిస్తూ శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతిరాజాయ మంగళం.